మాస్టర్జీ అన్నగారు రాశారు. నేను ఒక ముప్పై సంవత్సరాల నుంచి దళిత ఉద్యమాలతో సోషల్ మూమెంట్స్లోని బాగా పార్టిసిపేషన్ చేయడం జరిగింది. నా పేరు సురేష్ బాబు వెంకటే భూషణం, మా టీం అనమాట ఇది. అందుకో దండాలు బాబా అంబేద్కరా, అంబరాన ఉన్నట్లు సుక్కల కురవంగు, ముందుగా నిన్ను పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడిచిండు, అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్లు సుక్కల కురవంగు, ముందుగా నిన్ను తలసి పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగు, అందుకో దండాలు బాబా అంబేద్కరా. నీ తల్లి భీంబాయి, నీ తండ్రి రామ్జీ, నువ్వు అంబబాడ అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టు సుక్కల కురవంగు, ముందుగా నిన్ను తలసి పాటలు పాడే, చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగు, అందుకో దండాలు బాబా అంబేద్కర. అంటరాని వాడంటూ అందరు కుల కులం అడుగడుగు నీ బడిలో అవమానం పరిశ్రమ అంటరాని తనమును పాటించిన కాలంలో శాంతి చేతనని శబ్దం చేశావు, అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్లు సుక్కల కొరవంగు, ముందుగా నేను తలసి పాటలు పాడేము, చీకటి మా బతుకులు సూర్యుడు పొడవంగు. దేశభక్తి నీ ఉంటే, మానవత నీ గుండె, కరుణంటే నీ నన్ను, కరుణంటే నీ మనసు, సమతంటే నీ ధర్మం, ఎన్నో ఎన్నో సుగుణాలు కలిగిందా నీకు ఈ పీడితుల బాధలో బుద్ధుడు అయినావో, అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్లు సుక్కల కురవంగు, ముందుగా నిన్ను తలసి పాటలు పాడి, చీకటి మా బతుకుల్లో అందుకో దండాలు బాబా అంబేద్కర్. జై భీమ్! కొన్ని వేరియేషన్స్ డప్పు డప్పులోని బ్రాహ్మణవాదం వాళ్ళు ఏమంటారంటే, మే మాకే ఈ కల్చర్ ఈ ఇన్స్ట్రుమెంట్స్లోని చాలా స్వరాలు పలికిస్తాం, గమకాలు పలికిస్తాం అని చెప్పినారు. ఈ చిర్ర ఈ చిర్రా ఈ చిటికలతో చిన్నవి అనమాట. వీళ్ళు డోల్క మీద తబలా మీద పలికిచ్చే వాయిద్యాన్ని మీ చిర్రా చిటికతోని చిన్న స్మాల్ సప్త స్వరాలు పలికిస్తాం. ఒక్కసారి చూడండి.